చిన్నప్పటి నుంచి స్కూలు మా అమ్మ మా నాయన మా మామ స్కూల్కి పలక బుక్కులు బలపాలు తెచ్చిరి. నేరుగా పట్రపల్లికేసిరి. పోతిమి స్కూల్కి. నిద్రలేసి అన్నం తినేసి ఎనిమిదికి పోతూ ఉంటుంది. ఎనిమిదికి పోయి పన్నెండుకి దాకా ఉంటా ఉంటుంది. ఆ మాదిరిగా ఒక నెల ఆరు నెలలు పోతున్నాయి నా స్కూల్కి. మళ్ళీ ఆ తర్వాత ఇది చదువు భలే బాగుంది అనేసి మళ్ళీ తెల్లారి కాలేజీ కడుక్కొని అన్నం తినేసి పలకా బుక్కులు ఎత్తుకొని నేరుగా పట్రపల్లి దావలో గుట్ట ఒకటి ఉన్నది. ఆ గుట్టలోకి వచ్చేసింది. నేను రెడ్డప్ప అని ఆయన సాకుల రెడ్డప్ప ఇద్దరు వచ్చేసి ఇద్దరు ఆడ కూర్చునేసి కోతి బొమ్మ మాత్రం ఆడుతూ ఉంటే ముక్కులు ఆడబెట్టేసి ఆడితే పన్నెండు గంటలు ఒంటి గంట ఐదు కొందరికి బుక్కులు ఎత్తుకుని నేరుగా ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. ఏమంటారా ఈ స్కూల్ ఇంటికి వచ్చేసినారని చెప్పి పెద్దవాళ్ళు అడిగిరి. మేము అయ్యవారు లీవ్ పెట్టేసి పొద్దు ఓ నాన్న ఇంటికి అనేసి సర్లే అని చెప్పేసిందే, పోయిస్తాం సార్ అని చెప్పేసిందే. నేరుగా ఇంటికి వచ్చేసి సర్లే అని చెప్పిందే. పెద్దవాళ్ళు బాగానే ఉంది. ఆ మనిషి పోండా స్కూల్కి ఉంది. మళ్ళీ పోతిమి పోతిమే బుక్కులు ఎత్తుకుపోయిందే. మోతుకు చెట్లు తగిలిచ్చేస్తుంది బుక్ బ్యాగ్ తగిలిచ్చేసిందే. కోతి బొమ్మ ఆడుతుంది. మా కాకిలి అయ్యే టయానికి బ్యాగులు ఎత్తుకునిందే ఇంటికి వస్తుంది. ఏమనరా హై స్కూల్ వదిలేసినారు దినము హై స్కూల్ వదిలేస్తా ఐవోరు అని. ఐవోరికి ఏదో మీటింగ్ ఉందంట పోండ్రా ఇంటికి అని చెప్పేసిందే. చెప్పా సర్లే సార్ పోతామని చెప్పిందే. వచ్చేస్తుంది అని చెప్పి ఇంట్లో చెప్తుంది. ఈ మాదిరిగా చేస్తే ఆయన స్కూలుగా నెల చేస్తే నెల పదహైదు దినాలు చేస్తే. మళ్ళీ ఐవోరు ఏం చేసింటే నాయన పదహారు వాళ్ళు పిల్లలు బడికి పెట్టి వస్తారు స్కూల్కి. ఒక దినం కూడా ఏది పిల్లలు స్కూల్కి రాలేదే, మీరు మనుషులేనా పశువులేనా పేరు మాత్రం రాపి చేస్తే వాళ్ళ అడ్రస్ లేదు కదా అని చెప్తండి. ఓరే మీ మొగ్గు మూసి అని చెప్పేసిందే. సర్లే అని చెప్పేసిందే. పండగ పొద్దుండి పోతి మీ నేరుగా అయిపోతావుకి. ఇన్నాళ్ళు ఎక్కడ వింటే ఎక్కడ వింటే అని అడిగా సారు. సార్ అక్కడ బాగా లేకున్నా ఇక్కడ బాగా లేకున్నా నాకు ఇది నొప్పి అది నొప్పి అని చెప్తుంది. ఏం నొప్పి ఏమి లేదు మీకు రోగం రానా ఆయన. ఇది ముందర పోతిమే శైలు చంపమని సాయంత్రం నాయన తుక్కు ఎగరా వాడికేసా శైలు.
చదువు బాగా వచ్చేసి మాకు. ఆ దెబ్బతో స్వామి నీకు దండ పెట్టేసి ఇవ్వరా, నీ చదువు వద్దు, ఈ దెబ్బలు మేము తట్టుకోలేము, మేము భరించలేమని చెప్పేసిందే. ఆ పొగులట్టు కాపాడుకునిందే వచ్చేసి ఇంటికి. మళ్ళీ వీళ్ళు పెద్దవాళ్ళంతా అలా చేసిందే. ఒరి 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 ఒరే వీళ్ళు ఏడు కుదరదు అని చెప్పేసిందే. మోచుపులికి అత్తాపురం స్కూల్కి ఇంకా దగ్గరగా ఉంది ఏంటి అంటే మోచుపులికి మార్చిరి. మోచుపుల్లే మూడు దినాలు మూడు జతల అయ్యవారు ఏడు అని చెప్పి దినము పోయేది అంటే టక్రమాలు చెప్పేది. ఒకనాడు చెప్పింది ఒకనాడు అట్లా ఇట్లా చెప్పుకుంటా ఉంటుంది. ఏం పోనీగల అయ్యవారు ఒకనాడు ఊర్లోకి వచ్చా, పిల్లల్ని ఎలా అనిపించిందని అడిగిరి మా వాళ్ళని. నాయన తెల్లారి బో కాలేజీలు కాడికి వస్తే భోజనం పెడతాము, బుక్కులు ఇస్తాము, ఓ నాయనా చదువుకోని చెప్పిరి. ఈ ప్రకారం చేయి మాకు తెలదనాయనా అని చెప్పిందంటే రా నాయన పిలిచి అయ్యవారు చేయిలు చంపమనే మునికట్టి తీసుకునింది అంటుకుండే మాకు. ఒక ఊరు గెజి మెగడతా ఉన్నాం, మాకు ఎవరిని కాపాడేవాళ్ళు ఎవరు లేదు. ఆ దెబ్బలు భరించుకోలేక స్వామి ఈ దెబ్బతో చదువు వద్దు ఏమొద్దు, ఏమన్నా కానీ కూలి పంట చేసుకుంటాము, ఇట్లా పనులు చేసుకుంటాము, ఈ దెబ్బ నేను తినలేము స్వామి, ఇది లేని అగసాట్లుగా ఉంది అని చెప్పేసిందే. వాళ్ళు చెప్పేసింది అట్లా కాదు స్కూల్కి పంపిస్తామండి. ఓ ఇదేం కాదు మళ్ళీ పోతుంది. మళ్ళీ బిందు మళ్ళీ దొంగ మాటలే చెప్తాం, ఇప్పుడు తప్పు మాటలే చెప్తా ఉండేది. స్కూల్లోకి ఎక్కేలేరు దాకా మేము అంతా ఆడాడ చదివేసి పాస్ అయిపోతున్నాం. అంతా పాస్ అయిపోయి ఒరి ఒరి నాయన మొన్నమైనా పొడుస్తారై నా కొడుకులు వీళ్ళిద్దరు, ఆయన రెడ్డప్ప సాకులు రెడ్డప్పను ఈయన సుబ్రహ్మణ్యప్ప భలే చదువు చదువుతా ఉన్నారు అనేసి అంత పేరు ఎక్కిపోతుంది బాగా. ఈయనకేం చేయాలనేసి ఊర్లో ఇంటికి ఎనుము ఉన్నాయి అని చెప్పి మా మామ అయినాడు మావి ఒక నాలుగు ఆవులు ఎనుము ఉండదు, ఈయనకి ఇదే స్కూల్ అని చెప్పి ఒక ఎనుముకి వచ్చి ఏడు రూపాయలు చేసి సంవత్సరానికి ఏడు రూపాయలు చేయి ఏడు రూపాయలు చేసి ఒక ఎనుముకి సంవత్సరం పొడవునా మేపేది. పేడ మాకు ఎనుములు మేపేది నేను, జీతము సంవత్సరానికి నాకు వచ్చేది ఎనుముకి ఏడు రూపాయలు సంవత్సరానికి. ఇది ఇంకా మంచి జీతమే అనుకుంటే బాగుంది జీతం అయింది. మళ్ళీ ఎండాకాలము మళ్ళీ సద్ది చిక్కమలో కట్టించిరి, ఒక కట్టి కుట్టించిరి, గోలన్నీ ఎనుములు గుడ్లు అన్నీ చెరువులోకి తోలుకొని పోతే సాకలో చిన్నవాడు నేను నిద్రపోతుంది, రెడ్డప్ప అనేవాడు నేను నిద్రపోతుంది. ఒరి ఒరి ఒరే ఆ పక్కన ఉండు అని చెరువులోకి వెళ్ళిపోయి ఎండాకాలము ఎనుములన్నీ వెళ్ళి పొడిచా వెళ్ళి పొడిచా ఎండ జోరైపోయా. చెరువారు ఒక చింతమాని ఉండి నాయన ఆడ, ఆ చింతమాని కిందకి ఎనుములన్నీ వచ్చి ఆడ ఉడ్డ చేరా. రెండు ఎనుములు ఏం చేశా, తోకలు రెండు ముడ్లు తాగబెట్టుకుందే టంగు టింగు టంగు టింగు అని ఆడుతూ ఉండే. ఒరి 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 ఆడిస్తా ఉండేసిందే. కూర్చోండి వాళ్ళు వచ్చిందే రెండు గట్టిగా బిగదీసేస్తే బిగదీసిన కట్టెత్తుకునిందే పొనుకోండే. దానికి ఒక గేటు దీనికి ఒక గేటు వేసినైనా రెండు బిడవలు లేచి ఇడిసా. లేచి ఇడిచిన తర్వాత ఏం చేసినట్టే ఒకటి ముందర పెరకను ఇది ఎనికిట్టి వంగలు పెట్టుకొని మనం ఇది ఈ ప్రకారం చెరువంతా తిరిగా రెండు గంటలకు ముడేసింటి తోకలు తోక తోకలు. సాయంత్రం ఆరు గంటలకి లచ్చినికి రెండు తోకలు చోటు కింద పడిపోయా. ఎనుములకు తోకలు లేవు ఆయన. అప్పుడు ఎనుములు పిచ్చిన వాళ్ళు ఏమైపోవాలా అని చెప్పి దేవుడికి దండ పెట్టేసిన ఆయన. ఇంటికి పోతే నా ఒళ్ళు నాది కాదు, నా స్కూలు పోయా, ఈ ఇనుము ఒప్పందము పోయా అనేసి నేరుగా ఇచ్చిపెట్టేసి గుట్టపల్లి దేవస్థానంలో అవి చేరితి. ఈ భక్తాదుడు స్కూల్ అయిపోయా, ఏనుగుల ఒప్పందం అయిపోయా, ఏనుగుకి ఏడు రూపాయలు ఒప్పందము ఇది అయిపోయా. తోకలు ఊడిపోయి రెండు చెరువులో పడినాయి. అవి రక్తాలు కలుసుకొని అక్కడ ఒకటి పరిగెత్తా ఉన్నాయి. ఎనుములు నొప్పులు తట్టుకోలేక నాయన నన్ను ఇంటికి వస్తే ఈ ఏనుగు కట్టేగా ఈయనగా నన్ను కొట్టేస్తారు చంపేస్తారు అనేసి నేర గుట్టపల్లి చేరుతున్నా ఆయన. గుట్టపల్లి చేరే చేరేస్తే అక్కడ దేవస్థానం ఉండే, రామస్వామి దేవస్థానం ఉండే. ఆ దేవస్థానంలో అవి కూర్చుని ఇదేనా నాకు స్కూల్ అయిపోయా, ఇరువుల ఒప్పందము అయిపోయా, ఇదే భగవంతుడి నుంచి ఆ స్వామితో అవి చేరిపోతే స్వామి నువ్వే నన్ను కాపాడాలా, ఇంక నాకేమి ఇరుములు దావు ఇరుములు అయిపోయా, గుడ్లు దావు గుడ్లు అయిపోయా, ఏం ఏం స్వామి నువ్వే కాపాడాలా అని చెప్పేసింది. స్వామితో పోయిందే కూర్చుని ఇస్తే గుట్టపిల్ల చూసేదానికి నన్ను చూసేదానికి ఇన్నూరు మున్నూరు మంది వచ్చినారు. ఈ మగం చూసేదానికి యా ఊరి పిల్ల ఉంది అట్లాగే ఒరి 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 ఒరే గుట్టపల్లి బడిగిడిపల్లి సుబ్బన్న కొడుకురా చిన్నోడు పాపం పదనరా వాడికి అన్నం పెట్టరా, చిన్నవాడికి పిలిచి అన్నం పెట్టరా, మను మన సుబ్బన్న కొడుకే కదా అని చెప్పి నా ఇంటికి ఇంటికి పిలిచిరి. బాగానే ఉంది. అన్నము అన్నమోదు స్వామి, ఇప్పుడు సద్య వచ్చిన గండము ఇది కలుసుకుంటే సాను స్వామి, దేవుడా దేవుడా అని ఉన్నాను. మళ్ళీ ఆ ఊరి నుంచి మా మామ అనేవాడు లచ్చమన్న, ముంచామనేవాడు, వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరు వచ్చిరి. నేను వాళ్ళకి బామర్ది కావాలా సర్లే వచ్చిరి కూర్చోండి దేవస్థానంలో భక్తిగా కూర్చోన్నా నేను. స్కూల్ అయిపోయా, ఎనుగులు మేపింది అయిపోయినా పూర్తి అయిపోయా, చదువు అంతా అయిపోయా, ఎనుగులు కూడా పూర్తిగా మేపేసినాను. వస్తే వచ్చిరి మీ మీ ఊరు చిన్నాడనప్ప అయ్యో వచ్చినప్ప మావాడే ఆవులకంటే వచ్చేసినాడు అలిగి వచ్చేసినాను అనుకో తారాడుకొని వచ్చింది. నాయనా రా పోదాము అని పిలిచిండు నాయన ఇల్లు రా బా ఇంటికి పోదాము మన ఇంటికి అని.
సర్లేమ్మా మామగారు మంచివారు కదా అని చెప్పింది. పైకి లేచింది. పదండి నాయన అని చెప్పింది. పా భద్రంగా పిలుచుకోండి బండ పిల్లలు అని చెప్పింది. గుట్ట పిల్లలు చెప్పి వాళ్ళు మంచి మాట చెప్పింది. భద్రంగా పిలుచుకోండా ఏమ ఏమనద్దండా అని చెప్పింది. వాళ్ళు మంచి మాటలే చెప్పి సర్లే ఏమను కదా బాగా ధైర్యం వాళ్ళు చెప్పింది. నన్ను ఏమన్నారు కదా అని చెప్పేసింది. బాగా జమ్మని వస్తా ఉండా. ఒక ఆయన ముందర పోతా ఉన్నాడు. ముంచామని అయ్యప్ప లచ్చుమని అయ్యప్ప ఎనుకోసం నేను నడి మీద పోతా ఉండా. నట్ట చెట్లు పిలుచుకుని ఆయన అది ఏడ పెట్టిండ్రేమో చింతబర్ర మూడు పేనా హిండారు తిరే ఇటు జడ ఇటు ఇచ్చిండు ఆయన ఒకే ఏటు వంకిరి కాటింటే చుట్టూరు శరం మూడు అవతల పడిపోయా. ఆ పొద్దు ఎనుములు పోయా, చదువు పోయా. నాయనా వద్దురా స్వామి, ఇంకా జీవితం ఉంటే నా జలం ఉండకూడదు అని చెప్పేసింది. ఒకటే పరుగు పరిగెత్తా ఉంటే ఆ రక్తం కారుతా వస్తూ ఉంది. బొట్లు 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 కారుతా ఉంది. నేరుగా మా యవ్వ మా తాత ఉండ్రి. వచ్చిందా మా యవ్వ పక్కలో దూరిడిస్తే మా యవ్వన కాపాడుతుందేమో నన్ను అనేసి దూరిడుస్తున్నా. ఒరి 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 ఒరే కొట్టద్దండ్రా బిడ్డని, వాడు అమాయకుడు చదువు అయిపోయా ఎనుగులు మేపుతాడా బాగా మేపేవాడు రా అని చెప్పింది. చెప్పుకొచ్చే మా యవ్వ. ఒరే నీకేమన్నా కావాలో ముసిల్దే, ఈ ముసిల్నే ఎత్తి కూడా లోపల తెగనరా ఇంట్లోకింది. ఓ నన్ను కూర్చి ముసిల్దే ముసిల్దే అని చంపేస్తారా చేయండి స్వామి అని చెప్పేసిందా. మరి లోపలికి వేసిరి నాయనా మిరపకాయలు షైటు పోసిరి ఏపట్లో గీడేసేసిరి. నా గీతి కుక్కల కొద్దు దేవుడు కనపడుస్తూ ఉన్నాడు. ఇది ఏమవుతా స్వామి భగవంతా, మానంగా హై స్కూల్ చదువుకుంటే ఏతంటా లేదు కదా. అప్పుడు నాకు స్కూల్ మీద బాగా పూర్తిగా భయం అయిపోయి నాకు. స్కూల్కి పోదామా పోదామా అని స్కూల్ మీద భయం అయిపోయి. పట్టపిల్ల చదువుకుంటే బాగున్నే, మోసపిల్ల ఇంకా బాగున్నా, చదువు ఇంకా బాగా వచ్చేసింది. ఈ కర్మ అక్కడ చూస్తే వాతలు, ఇక్కడ చూస్తే మిరకాయలు పొగ. నాకేమి గీత వచ్చిరా దేవుడా నాయనా భగవంతా. ఆ పొద్దుడు తింటే ఏటికన్నా బాని ఏమప్పా పిలిస్తే చదువు నాయన నాకేం రాదు కానీ సంతకం పెడతాడు నాయన, ఇది తీసుకోండి నేను గుద్దేవాడు చేయితో గుద్దేవాడు నాయన. ఆయన అంతకుడు చదువు చదివి నిన్నే నిన్ను చూస్తే ఏడు ఊళ్ళకి అవుతావు బాగున్నావు పిల్లవాడా, నువ్వు సంతకమన్నాన్ని పెట్టుకొని నేర్చుకోకూడదా అని అడుగుతాడా. నీ బండి పెట్టి ఇరికేసాను నన్ను బట్టి వెళ్తావు గుద్దేది గుద్దేది ఆడపోయినా అని చెప్పి నేను అంత మట్టుకుమో చదువు చదివినాను ఆయన. ఆ చదువుతో నా చదువు పూర్తి అయింది అని చెప్పేసి దండ పెట్టేసి ఆ మహాతల్లిని వదిలేసి అన్నీ బాధపడి పొద్దు ఈ పరిస్థితి వచ్చింది. ఎక్కడికైనా పోతే చేయి గుర్తు పెట్టమంటే ఏడిపోయినా గుద్దేసే చేతితో, ఏడిపోయినా చేతికురా నాయనా గుద్దు అంటే వాటికి వచ్చింది నాయనా నా చదువు, ఇది తప్ప ఏం లేదు నా పరిస్థితి.